కేవలం కక్షపూరితంగా అధికారులు ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చేలా ప్రవర్తిస్తున్నారని ఎమ్మెల్యే గల్లా మాధవి వెల్లడించారు. నగరంలో సిగ్నల్స్ వద్ద ఏర్పాటు చేసిన లైటింగ్ బోర్డుల వలన వాహనదారులు సిగ్నల్స్ సరిగ్గా కనపడక ఇబ్బందులు పడుతున్నారని ఎమ్మెల్యే గల్లా మాధవి వెల్లడించారు. అయితే కార్పొరేషన్ అధికారులు ప్రభుత్వ విధానాలకు లోబడే పనిచేస్తున్నారని కమిషనర్ పులి శ్రీనివాసులు వెల్లడించారు. పోలీస్ పరేడ్ గ్రౌండ్స్ ఎదుట ఫుట్పాత్పై చిరు వ్యాపారం చేసే మహిళలను అక్కడి నుంచి వెళ్లాలని ఎన్నోసార్లు రిక్వెస్ట్ చేయడం జరిగిందని చెప్పారు. ఆ ప్రాంతం వీఐపీ ఏరియా కాబట్టి రెడ్ జోన్ పరిధిలోకి వస్తుంది కాబట్టి ఆ చిరు వ్యాపారులను అక్కడి నుంచి తొలగించడం జరిగిందని కమిషనర్ సమాధానమిచ్చారు.
రోజుకు రెండు వందలు వస్తే కానీ వాళ్ళ ఇళ్ళు గడవని పరిస్థితిలో ఉన్న పేదల్ని తీసేసి వాళ్ళని అగమ్య గోచరానికి గురి చేయాల్సిన పరిస్థితి మనకు లేదు అధ్యక్ష. ఈరోజు కలెక్టర్ ఆఫీసుల ముందు లేదంటే మా ఆఫీసుల ముందు ఇలాంటి చిరు వ్యాపారస్తులు వచ్చి ధర్నాలకు పాల్పడుతున్నారు అని అంటే ఇది మన పరిపాలన మీద ఒక మచ్చగా ఏర్పడుతుంది అధ్యక్ష. ఇలాంటి చిన్న చిన్న విషయాల మీద ప్రజలకి మనం వ్యతిరేకంగా వెళ్ళి వాళ్ళ జీవనోపాధిని కోల్పోయే విధంగా కనుక మనం ప్రవర్తిస్తే మనకు చాలా చెడ్డ పేరు వస్తుంది అధ్యక్ష. ఇది మనకు తెలియకుండానే మన గవర్నమెంట్, మన డిపార్ట్మెంట్ అధికారులు చాలా చాలా రూల్స్ పేరుతో లేదంటే ట్రాఫిక్ పేరుతో అక్కర్లేని ప్రదేశాలకు కూడా వెళ్ళి వాళ్ళని అక్కడి నుంచి లాగి పడేయడం అనేది చాలా.
ఎక్కడ కూడా మీరు చూసుకోండి, ఫుట్పాత్ల మీదకి అడ్జస్ట్ చేయడమే జరిగిందే తప్పితే ఎవరిని కూడా నిర్లక్ష్యంగా నిర్దాక్షిణ్యంగా తీసిన సందర్భాలు లేవు. ఇప్పుడు గౌరవ ఎమ్మెల్యే గారు చెప్పేటట్లు ఇప్పుడు పెరేడ్ గ్రౌండ్ దగ్గర ఆ ఎవరైతే ఒక ఇద్దరు లేడీస్ పెట్టుకొని ఉంటున్నారో, అంటే రెండు రెండు సెంటర్స్ లాగా పెట్టుకుని ఉంటున్నారు, అది అదంతా కూడా రెడ్ జోన్ కింద, స్ట్రీట్ వెండింగ్ జోన్లో రెడ్ జోన్ కింద డిక్లేర్ చేశారు. చేసినప్పుడు వాళ్ళని స్వయంగా టౌన్ ప్లానింగ్ విభాగం వాళ్ళు వెళ్ళి దాదాపు ఒక డజన్ సార్లు రిక్వెస్ట్ చేశారు, ఇక్కడ వద్దమ్మా మీరు వేరే చోట పెట్టుకోమని చెప్పి రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఎవరు పట్టగొట్టే విధంగా కానీ లేకపోతే వాళ్ళ జీవనాభివృద్ధి కోల్పోయే విధంగా కానీ ఈవెన్ కింద వాళ్ళు చేసినా కూడా నేను ఊరుకోను. ఇది జిఎంసీ నుంచి సమాధానం. కాబట్టి వాళ్ళకి ఆల్టర్నేటివ్ ప్లేస్ చూపించాము, అక్కడికి వెళ్ళి చేసుకుంటే ఏ ఇబ్బంది ఉండదు భవిష్యత్తు.